S Y B C ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మొదటి వారంలో కన్యా రాశి వారికి శని ఆరింట శుభస్థానంలో ఉండడం చాలా విశేషము. కానీ బృహస్పతి ఎనిమిదింట అష్టమ స్థానంలో ఉండడం వల్ల శుభ ఫలితాలు పొందలేకపోతారు. ఈ గురు అష్టమ స్థానంలో ఉన్నందుకు వీరికి ఆరోగ్య విషయంలో వీరు బహు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. మరి ప్రయాణాలలో మెలకువగా ఉండాలి. వీరికి ప్రయాణ ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. వీరు గతంలో ఎవరికైనా అప్పులు ఇచ్చినట్టయితే అవి తిరిగి రాకపోవడమే కాక అడిగితే దానివల్ల నిష్ఠూరాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరికి తమ మిత్రుల శత్రులగుట తథ్యము సుమతి, మిత్రుత్వంగా ఉన్నటువంటి వాళ్ళే శత్రుస్థానంలోకి వచ్చి నిందలు, నిరాధారమైనటువంటి నిందలు, అవమానాలు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారి మాదిరే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ కన్యారాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాన్ని సందర్శించడము, మరి అదేవిధంగా ఇంచుమించు సింహము, కన్య ఈ రెండు రాశుల వారికి జూన్ మొదటి వారంలో ఏ ఒకే తరహా ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ కన్యా రాశి వారు బహుజాగ్రత్తగా ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, దేవాలయ దర్శనము, మరి వీరు ఆ మయూర వాహనుడు అంటే నెమిలి పింఛాన్ని తీసుకొని వచ్చి ఇంట్లో కృష్ణ విగ్రహం ఉన్నట్టయితే ఆ కృష్ణుని పెట్టి ఓం శ్రీకృష్ణ ఆయన వారిని ధ్యానం చేసినట్టయితే కూడా వీరికి సత్ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఓం తత్సత్. ఇది కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాలండి. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరు వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.